మెదక్ జిల్లా మనోహరాబాద్ మండల్ కొండాపూర్ గ్రామం వైపు తొంగి చూడని రెవెన్యూ అధికారులు. నూట నలభై నాలుగు సర్వే నెంబర్ల గల భూమిలో దాదా పేరుపై కుటుంబాలు నివాసం ఉంటున్నాయి. గ్రామానికి చెందిన వ్యక్తి నూట నలభై నాలుగు సర్వే నెంబర్ జాగీర్దార్ల భూమి కావడంతో ఈ భూమిపై కన్ను వేసి గ్రామ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. ఫ్రీ కాస్ట్ వాల్ నిర్మించిన వాటిని ధ్వంసం చేసి గొడవలు జరుగుతున్నా జిల్లా కలెక్టర్ నుండి తహసీల్దార్ వరకు గ్రామం వైపు తొంగి చూడడం లేదని గ్రామస్తులు వాపోతున్నారు. భూ కబ్జా చేస్తూ నివాసం ఉంటున్న కుటుంబాలకు నోటీసుల పేరుతో భయభ్రాంతులకు గురి చేస్తూ నా వెనకాల మంత్రి ఉన్నాడు, ఏం చేస్తారో చెయ్యి అంటూ కొందరిపై దురుసుగా కబ్జాదారుడు ప్రవర్తిస్తున్నారు. భూ కబ్జా జరిగితే ఆత్మహత్యలే శరణం అంటున్న సామాన్య ప్రజలు. జిల్లాను పాలించే కలెక్టరే పట్టించుకోకపోతే మరి ఇంకెవరు పట్టించుకోవాలి అనే అంశాలపై పలు ఆరోపణలు వస్తున్నాయి. లావణ్య పట్టా నుండి పట్టా భూమిగా ఎలా మారిందో రికార్డులు తనిఖీ చేయాలని జిల్లా కలెక్టర్ బాధ్యతగా వివరించాలని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.